వదిలేసి, భార్య పిల్లల్ని వదిలేసి రాష్ట్ర విరాష్ట్రాలే తిరిగారో లేకపోతే దేశ విదేశాల్లో వెళ్ళిపోయారు. ఆ యువతే ఆ భార్య పిల్లలకి ఆ తల్లిదండ్రులకి చెప్పి ప్రభుత్వం మారితేనైనా మాకు ఉద్యోగాలు వస్తాయి, మా ఊర్లో మేము బ్రతుకుతాం, మా వాళ్ళ దగ్గర మేము బ్రతుకుతాం, ఇకనైనా మీరు మారండి, ఏ పావలా 10 రూపాయలు కోడి పిల్లల వ్యాపారాలు చేయొద్దు, ఆ వ్యాపారాలకు మీరు ఆ పథకాలకు మీరు ఆశపడి మా జీవితాలు ఆగం చెయ్యొద్దు అని ప్రతి ఒక్క కొడుకు, ప్రతి ఒక్క కూతురు, ప్రతి ఒక్క భార్య, ప్రతి ఒక్క భర్త వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పుకోబట్టే ఈసారి ఈ ప్రభుత్వం అనేది వచ్చింది. అయినా ఇదంతా కాదు, కానీ నాకు ఒక మాట, చంద్రబాబు నాయుడికి ఉన్నంత రాజకీయ అనుభవం జగన్మోహన్ రెడ్డికి ఉందా?
ఇప్పుడు అనుభవం అవసరం లేదు, అనుభవం అవసరం లేదు, ఇప్పుడు అనుభవం అవసరం లేదు.
సరే, మొన్న దావోస్కి వెళ్ళి అంత పెద్ద దావోస్ వెళ్ళి అంతగానం తీసుకురాలేకపోయిండు కదా, మరి అంత అనుభవంతో
పని చేసేవాళ్ళంటే చాలు, అనుభవం అవసరం లేదు.
అనుభవం దావోస్లో ఏం జరిగినాయో మీకేం తెలుసు?
మొన్న దావోస్కి వెళ్ళాడు
అంత పబ్లిసిటీ అంత ఘోరం పేపర్లనే వేసారు కదా.
ఏం తెలియకుండా 10 లక్షలు వచ్చిందా? రేవంత్ రెడ్డికి 1,00,000 కోట్లు ఇచ్చాడు.
రేవంత్ రెడ్డి 1,00,000 కోట్ల
1,20,000
రేవంత్ రెడ్డి
పెట్టుబడి.
కోట్లు రేవంత్ రెడ్డి తెచ్చిండని తెలిసినప్పుడు ఆయన తేలే
తెచ్చుకున్నాడు, ఆయన మాట్లాడుకొచ్చుకున్నాడు,
ఏం మాట్లాడాడు?
అని తెలిసింది కదా.
ఆయన అక్కడ ఏం మాట్లాడుకున్నాడు
కమిషన్ మాట్లాడాడు.
ఆయన కంపెనీలు మాట్లాడుకున్నాడా?
మీకేం తెలుసు?
ఆయన కమిషన్ మాట్లాడాడు.
ఆయన కంపెనీలు మాట్లాడుకున్నా.
ఆయన కంపెనీలో ఆయన కమిషన్లు మాట్లాడారు, కానీ ఆయనకి ఏమన్నా నలుగురు కొడుకులు ఉన్నారా?
ఒక్క కొడుకున్నా సార్ డబ్బులు డబ్బులే కదా.
నలుగురు కొడుకు డబ్బులు డబ్బులే కదా.
అదంతా కాదు,
ఆ ఒక్క కొడుకు ఎంతవరకు తింటాడు కదా, వాడికి ఒకటే ఉన్నాడు కదా,
ఎంతైనా తింటాడు, ఎంతైనా తింటాడు,
మరి డిప్యూటీ సీఎం ఎందుకు అవుతుండు?
ఆ ఒక్కడు కూడా ఒకటే ఉన్నాడు కదా, ఎంత తినలేరు అక్కడ.
ఎంతైనా తింటాడు కదా.
ఇదిగో చూడండి, ఎవరు
డిప్యూటీ సీఎం ఎందుకు అవుతుండు మరి నారా లోకేష్?
నారా లోకేష్
నారా లోకేష్ డిప్యూటీ సీఎం అయితే ఇతను సీఎం అవుతాడు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ లెక్కలేయట్లేదు కదా.
ఎందుకు వేయట్లేదు? ఎందుకు వేయట్లేదు?
లెక్కలు తెలియట్లే అంట పవన్ కళ్యాణ్కి.
ఎవరికి లెక్కలు తెలియట్లేదు? పవన్ కళ్యాణ్కి లెక్కలు తెలియట్లేదు అంటున్నా. సరే లెక్కలు తీసాడు సరే మార్చి నీ లెక్కలు ఈయనకు తెలిసేమైనా ఏమైనా చేస్తాడేమో చూద్దాం.
అందుకే డిప్యూటీ సీఎం మారుస్తారు.
ఇప్పుడు నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం అయితే
నారా లోకేష్కి అవసరం లేదంటుండు, కానీ మళ్ళీ డిప్యూటీ సీఎం ఎందుకు ఇస్తుర్రు అంటున్నా నేను.
నారా లోకేష్కి నాకు
అవసరం లేదన్నాడు ఎట్లా ఇస్తారయ్యా? నాకు అవసరం లేదని
మరి అయినా ఇస్తుర్రు,
అంటే
చెబుతున్నాడు కదా.
మొత్తం అంత టీడీపీ మొత్తం చెప్తుర్రు.
నారా లోకేష్ నాకు ఈ పదవి, నారా లోకేష్ వాళ్ళు ఏమనుకుంటున్నా మాకు ఈ పదవి అవసరం లేదని చెప్తున్నాను. నాకు
అయినా టీడీపీ వాళ్ళు అయితే అడుగుతున్నారు.
అంటే వాళ్ళు వద్దనుకుంటే పవన్ కళ్యాణ్ వచ్చింది ఆ పదవి.
పవన్ కళ్యాణ్కి కావాలనుకుంటే డిప్యూటీ సీఎం పదవి రాలేదు, ప్రజలు పట్టం కట్టారు.
ఓకే,
అది ఎమ్మెల్యేకి పట్టం కట్టారు,
ప్రజలు
అది
డిప్యూటీ సీఎం
గెలిపించి ప్రజలు
ఎమ్మెల్యేకి పట్టం కట్టారు,
కాదు కదా.
డిప్యూటీ సీఎం వేయడానికి చంద్రబాబు నాయుడు చేతిలో ఉంటుంది.
మినిస్టర్ కి డిప్యూటీ సీఎం కి చంద్రబాబు నాయుడు ఆ పార్టీ పొలిట్ బ్యూరో పదవులు ఇచ్చారు.
ఇచ్చిన 6 నెలలకి ఎందుకు మారుస్తారు?
వాళ్ళు ఎందుకు ఇస్తారు?
6 నెలలకు ఎందుకు మారుస్తారు? ఎవరు మారుస్తారు?
ఆల్రెడీ టీవీలో అన్నిట్లలో వస్తుంది.
అవన్నీ పుకార్లు షికార్లు చేస్తే అవతల వాళ్ళు ఒప్పుకోలేదు కదా.
పుకార్లు కాదమ్మా, పుకార్లు కాంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒప్పుకున్నాడా?
చంద్రబాబు
చంద్రబాబు నాయుడు నా కొడుకు డిప్యూటీ సీఎం అవ్వాలని ఒప్పుకున్నాడా?
వాళ్ళు డైరెక్ట్ గా అనలేరు కాబట్టి కార్యకర్తలతోటి
డైరెక్ట్ గా ఆ పార్టీ టీడీపీ పార్టీ టీడీపీ పార్టీ లీడర్లు, టీడీపీ పార్టీ ఎమ్మెల్యేలు
లేదు లేదు. తర్వాత నారా లోకేష్ గారు ఒప్పుకున్నారా? నారా లోకేష్ గారు
నారా
అంటున్నారు.
ఒప్పుకున్నారా నాకు డిప్యూటీ సీఎం కావాలని?
లోకేష్ అట్లా ఒప్పుకోలేదు, మా అధికార పార్టీ ఏది చెప్తే అది వింటా అంటున్నారు.
మరి అధికార పార్టీ ఏది చెప్తే అదే వింటాడు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కావాలని చెప్పలేదు కదా, ఆయన కూడా వద్దని చెప్పారు కదా.
చెప్పిస్తారు
చంద్రబాబు డైరెక్ట్ గా చెప్పలేకనే వాళ్ళ ఎమ్మెల్యే తోటి వాళ్ళ కార్యకర్తలతోటి కావాలని ఇదంతా వెన్నుపోటు పొడవడానికి ఇదంతా కేవలం ఓట్ల కోసమే పవన్ కళ్యాణ్ ఒక పాము లెక్క
వాళ్ళ ప్రజలతో చెప్పిస్తారు.
జిప్పుది
వాడుకున్నాడు. దాని తర్వాత అవసరం తీరిన తర్వాత పవన్ కళ్యాణ్ ఎల్లగొట్టాలని ఒక ప్లాన్ తోటి భారీ స్కెచ్ తోటి ఇదంతా నడిపిస్తుంది చంద్రబాబు నాయుడు.
మైక్ the ఉంటుంది దాంట్లో
స్కామ్ చేస్తున్నాడు అంటారా? సరే, ఈ కార్యకర్తలందరూ కలిపి మరి ఆయన లోపల ఉన్నప్పుడు ఎందుకు వెళ్ళి బయటికి తీసుకురాలేదంట?
లేదా సరే
అంటే పవన్ కళ్యాణ్ వెళ్ళి తీసుకెళ్ళాడా?
తీసుకొచ్చేది ఒకళ్ళు నేను.
పవన్ కళ్యాణ్ వచ్చి తీసుకొచ్చాడా?
మరి పవన్ కళ్యాణ్ కదా తీసుకొచ్చింది. ఏ ఊరు రాబాయి నీది? దవడ వదులుతుంది, కొడితే పవన్ కళ్యాణ్ మరి తీసుకొచ్చింది.
పవన్ కళ్యాణ్ వచ్చి చంద్రబాబుని
వెళ్ళి ఎవరితో మాట్లాడాలో వాళ్ళతో మాట్లాడి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడుని బయటికి తీసుకొచ్చింది పవన్ కళ్యాణే.
అంటే ఇప్పుడు
మళ్ళీ వాళ్ళ భార్య వచ్చింది.
ఆయన భార్యనే చెప్పింది,
బాబు
బ్రో
ఆయన భార్యనే చెప్పింది పవన్ కళ్యాణ్ ఉండబట్టే ఈవేళ రోజున నేను ఎంత హ్యాపీగా ఉన్నాను, నా భర్త బయటకు వచ్చాడని.
ఇప్పుడు ఓకే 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 ఇప్పుడు రాజ్యాంగం ఒకటి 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 ఇప్పుడు రాజ్యాంగం లా అండ్ ఆర్డర్ ప్రభుత్వం లేదు, కేవలం పవన్ కళ్యాణ్.
లేదు, ఓన్లీ పవన్ కళ్యాణ్.
కేవలం పవన్ కళ్యాణ్ ఎందుకు ఉంటుంది?
మరి ఎట తెచ్చాడు పవన్ కళ్యాణ్?
రాజ్యాంగం ఉంది, లా అండ్ ఆర్డర్ ఉంది, అన్ని ఉన్నాయి.
ఎట తెచ్చాడు పవన్ కళ్యాణ్?
అతను నిర్దోషి కనుకనే బయటకు వచ్చాడు.
ఏం అధికారం ఉందని పవన్ కళ్యాణ్ చంద్రబాబు బయట తెచ్చాడు?
ఆయన నిర్దోషి కనుకనే బయటికి తీసుకొచ్చాడు.
ఎవరు నిర్దోషి?
అంత పెద్ద చంద్రబాబు నాయుడిని
ఎవరు? చంద్రబాబు నాయుడు గారు.
ఆయన నిర్దోషి అయితే కోర్టు వాళ్ళు అప్రూవ్ కావాలి కదా
తీసుకొచ్చిండు, 30,000 అమ్మాయిలు మిస్ అయ్యారు అన్నారు కదా, మరి వాళ్ళని ఎందుకు తీసుకురాలేకపోతుండు?
ఎవరు చెప్పారు 30,000 మంది?
పవన్ కళ్యాణ్ చెప్పిండు, పవన్ కళ్యాణ్ చెప్పిండు.
పవన్ కళ్యాణ్ ఎప్పుడు చెప్పాడు నీకు?
ఏ వద్దు బ్రో, అడుగు చెప్తారు కదా, నేను అడుగుతున్నా.
ఎప్పుడు చెప్పాడు? మళ్ళీ వెనక్కి వెళ్తావేంది? రా కెమెరా ముందుకి.
ఆడ డిబేట్ అడుగురు
నువ్వు అడగడం కాదు, కెమెరా ముందుకు వచ్చి మాట్లాడు.
బ్రో. నువ్వు
కెమెరా బ్యాక్ ఉండి మాట్లాడదాం కాదు, కెమెరా బ్యాక్ ఎవరైనా మాట్లాడతారు.
మళ్ళీ క్వశ్చన్ అడిగారు.
ముందులో వచ్చి మాట్లాడినోడే ఎగ్జామ్ లో పాస్ అయ్యేది.
ఏయ్
టాప్ ర్యాంక్ కొట్టేది ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్ రాసినోడే అవుతాడు, కానీ ఎక్కడో చదివినోడు ఎట్ట అవుతాడు?
అంతే.
అంతే కరెక్ట్.
మళ్ళీ వెళ్ళిపోతావేంది? రా, అంత మాట్లాడేవాడివి రా.
తప్పేముంది? ఆయన ప్రశ్న అడిగా మీరు దాని సమాధానం చెప్తున్నారు, అరవడం కాదు.
ప్రశ్న కెమెరా ముందుకు వచ్చి అడగాలి, జవాబు కూడా కెమెరా ముందుకు వచ్చి అడగాలి.
ఎక్కడ అడిగితే ఏముంది? ఎక్కడ అడిగితే ఏముంది?
ఆన్సర్ మీరు చెప్పండి.
ఆన్సర్ మీరు చెప్పండి. మేము మాట్లాడుతున్నారు కదా, మీ కెమెరా ముందు ఉన్నారు కదా.
రిపీట్ రిపీట్ రిపీట్.
మీకు చాలా అనుభవం ఉంది కాబట్టి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు తీసుకొచ్చారు అంటున్నారు కదా, 30,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారని చెప్పి పవన్ కళ్యాణ్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిండు.
ఒక్కొక్కళ్ళు బయటకు వచ్చారుగా, మొన్న తీసుకొచ్చారుగా.
ఏ 30,000 మందిని తీసుకొచ్చిండు ఇప్పుడు
30,000 మందిని కాదు, వచ్చిన వాళ్ళు చెప్పారు కదా, ఇది ఈ పని మీద వెళ్ళాం, ఇట్లా చేశారు మమ్మల్ని.
అసలు ఆ 30,000 మంది మిస్ కాలేదంట.
మిస్ అయ్యారో అవలేదో మీకేం తెలుసు? వాళ్ళు ఎక్కడున్నారో ఇప్పటికి కూడా తేట్లేదు కదా.
ఆర్టీఏ రూల్ ఇచ్చింది లాస్ట్ టైము
సమాచార హక్కు చట్టం ప్రకారం
చట్టం 2005 యాక్ట్.
సమాచార హక్కు చట్టం ఇచ్చింది అలాగా.
వచ్చింది.
మరి 30,000 మంది చెప్పాడు,
దేశం మొత్తం మీద 6,000 మంది తప్పిపోయారు అని చెప్పాడు ఆర్టీఏ రూల్స్ లో.
6,000 మంది 30 మంది 30,000 మంది చెప్పారా?
మరి
అది పవన్ కళ్యాణ్ తప్పు కదా.
మరి 6,000 మందిని తీసుకొచ్చింది ఆర్టీఏ.
పవన్ కళ్యాణ్ చెప్పిండు కదా,
ఎవరు? దేశం మొత్తం మీద, ఒక ఆంధ్రప్రదేశ్లో కాదు, దేశం మొత్తం మీద
ఆంధ్రప్రదేశ్లోనే 30,000 మంది తప్పిపోయారని చెప్పి వచ్చింది కదా.
30,000 మంది.
మరి చెప్పారు కదా మీరే,
పవన్ కళ్యాణ్ చెప్పిండు.
ఎవరు? పవన్ కళ్యాణ్ చెప్పాడు.
పవన్ కళ్యాణ్ చెప్పాడని మీరే అన్నారు కదా.
అవును.
మేమన్నా కాదు, పవన్ కళ్యాణ్ చెప్పాడు.
ఆ మాటకే నేను అంటున్నా.
పవన్ కళ్యాణ్ నోటితోనే, మేము చెప్పడం కాదు.
పవన్ కళ్యాణ్ చెప్పాడయ్యా, చెప్పిన వాళ్ళలో అంతో ఎంతో మంది బయటకు వచ్చారు.
మరి ఎవరు రాలా చూపి,
వచ్చిన వాళ్ళు ట్రోల్ కూడా చేశారు, వచ్చిన వాళ్ళు చెప్పారు కూడా.
ఒక్కళ్ళ పేరు చూపి, ఒక్కళ్ళ పేరు 10,000 ఇస్తా చూపిస్తే. ఒక్కళ్ళ పేరు చెప్పు,
సరే, ఈ మీడియా ఇలా వెళ్తుంది కదా, ఇప్పుడు నేను నువ్వు చెప్పే ప్రశ్నలు నేను చెప్పే సమాధానాలు వస్తున్నాయి కదా.
ఒక్కళ్ళ పేరు చూపిండి, ఒక్కళ్ళ పేరు.
ఇది గనక దేశంలో వెళితే వాళ్లే వస్తారు బయటికి. ఆగు,
ఎవరు వస్తారు?
ఏ
వచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచి బయటకు వచ్చారో, పవన్ కళ్యాణ్ ఎవరైతే 30,000 మంది వెళ్ళి మాయమైపోయారని చెప్పాడో వాళ్ళలో ఎవరైతే బయటకు వచ్చారో వాళ్లే వస్తారు.
ఏమని వస్తారు?
ఆగు, నాకు తెలియదు.
అంటే మీకు తెలీదు. తెలియనప్పుడు మా రాజకీయాలు మాట్లాడకూడదు కదా, మాట్లాడకూడదు, అంతే రూల్ అది.
రాజకీయాలు ఎందుకు మాట్లాడకూడదాయా? ఎందుకు మాట్లాడకూడదాయా? మాట్లాడకూడదు అంటే నువ్వెవరివి?
మీకేమైనా తెలిస్తే మాట్లాడాలా. ఎవరు?
నువ్వు చెప్పడానికి నీకు హక్కు లేదు కదా రాజకీయాలు మాట్లాడొద్దని.
మేము సీఎంఏ, నేను కూడా CMA, common man, common man, common man.
CM ఏ రాష్ట్రానికి? Common man అని చెప్పు. సీఎం అంటే
సామాన్య మనిషి, అదే కామన్ మ్యాన్.
CM అంటే అదే కదా.
సామాన్య మానవుడు అని చెప్పు.
నేను సామాన్య మానవుడు అదే చెప్తున్నా, కామన్ మ్యాన్ అనేసి.
నేను సామాన్య మానవురాలను కాను, నేను కామన్ మ్యాన్ కాను, కామన్ మ్యాన్ నేను కాను.
మరి కానప్పుడు మరి నాలెడ్జ్ ఉండాలా, అప్పుడు కెమెరా ముందుకు రావాలా.
ఇప్పుడే నేను ఎప్పటి నుంచో వస్తున్నాను కెమెరా ముందుకి. ఇవాళ ఏం కొత్తగా ఏం రాలేదు, ఇవాళ ఏం కొత్తగా ఏమీ రాలేదు.
వచ్చి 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 వచ్చి
వచ్చి నువ్వేది అడిగితే దానికి సమాధానం చెబుతున్నానుగా, చెప్పానుగా.
మరి సమాధానం చెప్పండి. 30,000 మంది అమ్మాయిలు ఎవరు వచ్చారు?
30,000 మందిలో 10 మంది బయటకు వచ్చారు.
మైక్ అటు పట్టుకో కాస్త, మైక్ అటు.
ఎవరు వాళ్ళు?
వాళ్ళ పేర్లు చెప్పండి.
వస్తారు.
ఇంకెప్పుడు మరి మాట్లాడకూడదు కదా, మాట్లాడకూడదు కదా,
పేర్లు అయితే నాకైతే తెలియదు. వాళ్ళైతే మాత్రం సోషల్ మీడియాలో బయటకు వచ్చారు. పేర్లు అవన్నీ గుర్తు పెట్టుకుంటారా ఏందయ్యా? వాళ్ళన్ని పేర్లన్నీ గుర్తు పెట్టుకుని వాళ్ళ అక్కనా, వాళ్ళ చెల్లినా, వాళ్ళ అమ్మనా, లేకపోతే వాళ్ళ తోడపుట్టినా ఎందుకు మాట్లాడకూడదు?
మాట్లాడుతున్నారు కదా. మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నప్పుడు డెఫినెట్ గా ప్రతి ఒక్కరి పేరు నీకు తెలిస్తేనే మాట్లాడాల.
వీళ్ళందరి పేర్లు ఎవరికి గుర్తుండవు. వచ్చిన వాళ్ళ పేర్లన్నీ ఎవరికి గుర్తుండవు. గుర్తు పెట్టుకొని కూర్చుంటారా ఏంటి వాళ్ళందరి పేర్లు?
అది
వచ్చారు, బయటికి వచ్చారు. వచ్చిన వాళ్ళు కూడా చెప్పారు, మేము పలానా దగ్గర ఉన్నాం, పలానా దగ్గర నుంచి వచ్చాము, పలానా పరిస్థితులు అయినాయి అని మేము ఆరుగురు వచ్చామని చెప్పారు.
ఎవరు నాకు చూపిండి, నేను పోయి ఇంటర్వ్యూ తీసుకుంటా. వాళ్ళు ఎవరు చెప్తే, వాళ్ళు ఎవరో చెప్తే అదేనమ్మా, వాళ్ళు ఎవరో చెప్తే నేను పోయి ఇంటర్వ్యూ తీసుకుంటా.
మేము ఆరుగురు వచ్చామని చెప్పారు.
ఎవరో వాళ్ళు, ఎవరు వాళ్ళు ఎవరో తెలియదు, నాకు తెలియదు కాబట్టి అడుగుతున్నా మిమ్మల్ని.
ఏమో వెళ్ళి తీసుకోపో, వచ్చిన వాళ్ళు తీసుకో. తెలియకుండా ఎట్లా అడుగుతావు?
ఎవరు నాకు తెలియదు కాబట్టి మీకు తెలుసు కదా, మరి ఎందుకు ఏం చూసారు?
తెలియకుండా ఎట్లా అడుగుతావు? నాకు తెలియదు. నేను కూడా సోషల్ మీడియాలో చూసిందే. నేను కూడా సోషల్ మీడియాలో
స్మార్ట్ గా రెడీ అయినా తెలుసా?
ఏం చూసారు సోషల్ మీడియా?
మేము ఆరుగురం ఇట్లా అయ్యాము, ఆరుగురం బయటకు వచ్చామని చెప్పారు అంతే.
ఓకే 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 సరే. ఇది ఆ రాజకీయాలు వదిలేసి బాగా ఫైర్ మీద ఉన్నారు కానీ.